ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ పై ఇప్పుడు మూడు వైపుల నుంచి దాడులు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ నుంచి ప్రతిఘటన ఎప్పుడూ ఉన్నది. కాంగ్రెస్ పై కోపంతో సొంత పార్టీ పెట్టిన విభజన తర్వాత ఏపీలో వైసీపీకి ప్రధాన ప్రత్యర్థి టీడీపీనే. ఇటీవల జనసేన కూడా వీరికి తోడైంది. ఐదేళ్లుగా జనసేనతో కూడా వైసీపీ పోరాడాల్సిన పరిస్థితి. ఒక రకంగా టీడీపీకి జనసేన తోడవటంతో కూటమి బలం పెరిగి వైసీపీపై గట్టిగా దెబ్బపడింది అనే వాదన ఉంది. అంటే తాజా ఎన్నికల్లో ఏపీలో టీడీపీ కంటే జనసేన వల్లే వైసీపీకి ఎక్కువ నష్టం జరిగిందన్నమాట. ఇప్పటి వరకు ఈ రెండు పార్టీలతోనే జగన్ ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. అటు చంద్రబాబు, ఇటు pawan kalyan మధ్య జగన్ నలిగిపోయారు, ఓడిపోయారు. తిరిగి పార్టీని నిలబెట్టుకోవడానికి కష్టపడుతున్నారు. అనూహ్యంగా ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ రూపంలో జగన్పై దాడి మొదలైంది. ఏపీ రాజకీయాల్లో కాంగ్రెస్ను పట్టించుకోనక్కర్లేదు అనేది పాత మాట. ఏపీలో కాంగ్రెస్ని గొయ్యి తీసి పూడ్చిపెట్టారని కూడా చాలా మంది చాలా రకాలుగా కామెంట్లు చేశారు. కానీ షర్మిల రూపంలో ఏపీ కాంగ్రెస్ మెల్లమెల్లగా బలపడే ప్రయత్నాలు చేస్తోంది. పొరుగు రాష్ట్రం తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావటం ఏపీలో కూడా ఆ పార్టీకి సానుకూల అంశంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో షర్మిల పోరాటం వృధా పోలేదు. పార్టీ ఓటింగ్ శాతం పెరిగింది. గతంలో పిలిచి సీట్ ఇచ్చినా కాంగ్రెస్ తరఫున పోటీ చేసేవారు ఎవరు ఏపీలో లేరు. షర్మిల రావటంతో కాంగ్రెస్ బీ ఫామ్లకు కూడా డిమాండ్ వచ్చింది. పోనీ షర్మిల ఒంటరి పోరాటం వల్ల జగన్కి ఏమీ కాదు అనుకున్నా అనూహ్యంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తెరపైకి వచ్చారు. వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో పాల్గొన్న ఆయన పూర్తిగా జగన్ని టార్గెట్ చేశారు. ఏపీలో అసలు ప్రతిపక్షమే లేదన్నారు రేవంత్ రెడ్డి. ఏపీలో బాబు, జగన్, పవన్ అనే బీజేపీ అధికారంలో ఉందని, ప్రధాన ప్రతిపక్షంగా షర్మిలను మాత్రమే ఊహించుకోవాలి అన్నారు. అక్కడితో ఆయన ఆగలేదు. వైఎస్ఆర్ అసలు వారసురాలు షర్మిలేనని తేల్చి చెప్పారు రేవంత్ రెడ్డి. రాహుల్ని ప్రధానిగా చూడాలి అన్నదే వైఎస్ఆర్ కల అని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో దేశానికి రాహుల్ ప్రధాని అవుతారు అని, ఏపీలో షర్మిల సీఎం అవుతారు అని జోస్యం చెప్పారు.
నేను స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక మాట చెప్పదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం లేదు. ఈ రాష్ట్రంలో ఉన్నది మొత్తం పాలక పక్షమే. బాబు గారు మోడీ పక్షమే, జగన్ గారు మోడీ పక్షమే, పవన్ గారు మోడీ పక్షమే. మరి అంతా పాలక పక్షమైనప్పుడు ప్రతిపక్ష పాత్ర ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, నిలదీయాలి, కొట్లాడాలి అని అంటే ఒక నాయకులు కావాలి. ఆ నాయకురాలే వైఎస్ షర్మిల. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు వేల తొమ్మిదిలో ఈ ప్రస్థానం మొదలుపెట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైఎస్ షర్మిల ముఖ్యమంత్రి అవుతుంది. కార్యకర్తల త్యాగం, వైఎస్ షర్మిల పోరాటం ఊరికే పోదు. ప్రజలు నిశితంగా గమనిస్తుండ్రు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇదే వైఎస్ఆర్ చివరి కోరిక. ఈరోజు చాలామంది ఆయన పేరు మీద అన్ని రకాల లబ్ధి పొందిండ్రు. కుటుంబ సభ్యులుగా వారసత్వం రాదు. ఆశయాలను మోసినప్పుడే వారసత్వం వస్తుంది. ఆశయాలను మోసే వాళ్ళనే వారసులుగా ఈరోజు మనం గుర్తించాలి, గౌరవించాలి. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నేను అడుగుతున్నా, వైఎస్ఆర్ అభిమానులను నేను అడుగుతున్నా, వైఎస్ఆర్ పేరు మీద రాజకీయ వ్యాపారం చేసే వాళ్ళు ఆయన వారసులా, లేకపోతే నిజంగా వైఎస్ఆర్ గారి ఆశయం కోసం కష్టపడుతూ, ప్రతి ఒక్కరికి తెలుసు, బడికెళ్ళే పిల్లగానికి కూడా తెలుసు, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అంటే గెలుచుడు కష్టం సార్, సర్పంచ్ అయినా అని. సర్పంచ్ గెలవడానికి కష్టమైనా పర్వాలేదు, నేను కష్టపడతా అని ముళ్ళబాట ఎన్నుకున్నది వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తుంది అని అంటే కేవలం వైఎస్ఆర్ ఆశయాన్ని కొనసాగించడం కోసమే ఈరోజు వైఎస్ షర్మిల బాధ్యత తీసుకున్నారు. ఈ మధ్య టీవీలో పేపర్లో చూస్తున్న కడప పార్లమెంట్కు ఉప ఎన్నికలు రావచ్చు అని. నిజంగానే ఉప ఎన్నికలు వస్తే ఊరూరు తిరిగే బాధ్యత నేను తీసుకుంటా. కడప పౌరుషాన్ని ఢిల్లీకు చాటే సందర్భం వస్తే కడప జిల్లా వాసుల తరఫున కాంగ్రెస్ పార్టీ జెండా మోయడానికి, గల్లీ గల్లీ తిరగడానికి, అక్కడి నుంచే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోమని పెద్దలు ఏదైతే చెప్పిండ్రో, ఏ కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తగిలిందో అదే కడప జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసి ఆ గడ్డ మీద నుంచే పోరాటం మొదలు పెడదాం.
పైగా కేసీఆర్తో జగన్కి ఉన్న స్నేహం రేవంత్ రెడ్డికి నచ్చలేదు. తెలంగాణలో వైసీపీ లేకపోయినా బీఆర్ఎస్ గెలుపుని జగన్ కోరుకున్నారు. అలాగే ఏపీలో జగన్ గెలవాలి అని కేసీఆర్ ఆకాంక్షించారు. వీరిద్దరి కోరికలు నెరవేరలేదు. కానీ ఇద్దరి మధ్య స్నేహం అలాగే ఉంది. ఇప్పుడు వీరిద్దరిని బలహీనపరచాలి అని అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి. ఏపీలో జగన్ బలపడితే ఎప్పటికైనా బీఆర్ఎస్కి సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఏపీలో జగన్ దెబ్బ కొడితే పరోక్షంగా అది తనకి కూడా ఉపయోగం అనుకుంటున్నారు. పైగా చంద్రబాబుకి ఆయన ఇచ్చే అతిపెద్ద గురుదక్షిణ కూడా అదే. అందుకే జగన్ని టార్గెట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏపీకి షర్మిల సీఎం అనేది పూర్తిగా అతిశయోక్తి కావచ్చు. కానీ ఏపీ రాజకీయాల్లో కాంగ్రెస్ కోలుకోవటం అనేది అసాధ్యం ఎంత మాత్రం కాదు అని ఏపీలో కాంగ్రెస్ నిర్వహించిన వైఎస్ఆర్ జయంతి సభ నిరూపించింది. పాత కాపులంతా ఒకే చోట చేరారు. వైఎస్ఆర్ అంటే ఇష్టమున్న వారంతా షర్మిలకు మద్దతు ఇవ్వాలంటున్నారు.
ఐదేళ్ల పాలనలో ఉచిత పథకాలతో బొక్కబోర్లా పడ్డ జగన్ ఆ పార్టీలోనే చాలా మందికి నచ్చటం లేదు. అలాంటి అసంతృప్తులంతా ఇప్పుడు షర్మిల వైపు వచ్చే పరిస్థితిలో మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఇది జరగకపోవచ్చు, కానీ జగన్ ఇంకా మొండి పట్టుదలతో తన మాటే నెగ్గాలి అనుకుంటూ ఉంటే, సలహాదారులపైనే భారం వేసి సైలెంట్గా ఉంటే మాత్రం ఆయనకి మరింత కష్టకాలం వస్తుంది అనటంలో అనుమానం లేదు. జగన్ ఓడిపోయారంతే, ఇంకా చనిపోలేదు అనేది టీడీపీ వాదన. అంటే జగన్ని పదకొండు సీట్లకు పరిమితం చేయటంతోనే వారి కక్ష తీరలేదు. పూర్తిగా వైసీపీని నాశనం చేసే వరకు టీడీపీ నిద్రపోదు అనే విషయం తేలిపోయింది. అటు pawan kalyan కూడా తగ్గేదే లేదంటున్నారు. జగన్ని అధికారం నుంచి దించే వరకు నిద్రపోనంటూ ఎన్నికల ముందు ఛాలెంజ్ చేసిన పవన్ తనకి తక్కువ సీట్లు ఇచ్చినా సరే సరిపెట్టుకున్నారు. ఇరవై ఒక్క సీట్లతో సీఎం అయిపోతాడంట అంటూ ఎవరెంతగా వెటకారం చేసినా భరించారు. చివరికి తాను అనుకున్నది సాధించారు. జగన్ని సీఎం కుర్చీ నుంచి దించారు. చంద్రబాబు, పవన్ కలిస్తేనే వైసీపీ పరిస్థితి ఇంత దారుణంగా తయారైంది. ఇక పొరుగు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఏపీపై ఫోకస్ పెట్టి సీనియర్లను లాగేసుకుని జగన్ని ఒంటరిగా మార్చేస్తే వైసీపీ పరిస్థితి ఏంటి అనేది ఊహించడం కష్టం. జగన్కి ఎదురు దెబ్బలు కొత్త కావు. జైల్లో ఉన్న ఎవరని ఇబ్బందులు పెట్టినా తట్టుకున్నారు. రెండు వేల పద్నాలుగులో తనతో పాటు గెలిచిన ఎమ్మెల్యేలు ఇరవై మూడు మంది పార్టీ మారినా లెక్క చేయలేదు. ఆ మొండితనమే అతడికి రెండు వేల పంతొమ్మిదిలో అధికారం ఇచ్చింది. అయితే అదే మొండితనం ఆయన్ను తిరిగి అధికారానికి దూరం చేసింది. కేవలం బటన్ నొక్కటం పైనే ఫోకస్ పెట్టి ప్రత్యర్థుల్ని తక్కువ అంచనా వేశారు. చివరికి ఫలితం అనుభవిస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు, పవన్ కి తోడు షర్మిల కూడా వైసీపీని టార్గెట్ చేశారు. షర్మిల మాటల తూటాలకు ఇప్పుడు రేవంత్ తోడయ్యారు. ఇంకా చెప్పాలంటే జగన్ కోసం రెండు ఫైర్ బ్రాండ్స్ కలిశాయి. దీంతో జగన్ పై ముప్పేట దాడి మొదలైనట్లు కనిపిస్తోంది. అతి తక్కువ మంది నేతలతో ఈ దాడుల్ని రాబోయే రోజుల్లో జగన్ ఎలా ఎదుర్కొంటారో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.